మామూలు మరి అట్లా ఏదైనా ఉంటే డిపిఆర్ఓ దగ్గర కానీ.
అందరికీ నమస్కారం. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం 72 అవర్స్ పరిధిలోకి వస్తున్నాం. జిల్లాలో అనుకున్న 6.5 నియోజకవర్గాలకు సంబంధించి సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ ఇప్పటికే 4 కంపెనీలు ఇంతకుముందు నెలన్నర క్రితమే రావడం జరిగింది. సో మిగతాయి కూడా నిన్న ఒక 5 కంపెనీలు రావడం జరిగింది. మళ్ళీ సిఆర్పిఎఫ్ కూడా ఈరోజు ఒక కంపెనీ వచ్చింది. రేపు గుజరాత్ నుంచి కూడా ఫోర్స్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్, స్టేషన్స్ కూడా పారామిలిటరీ సిబ్బందితో కవర్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ నార్మల్ పోలీస్ స్టేషన్స్లో కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ స్కేల్ని బట్టి ఉంటారు. ప్లస్ క్యూ లైన్స్ మెయింటెనెన్స్కి NCC, NSS, ex service men ఉంటారు. వాళ్ళతో పాటు సార్ కూడా అంగన్వాడీ ఇతర సిబ్బందిని కూడా సార్ కలెక్టర్ సార్ అలాట్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి క్యూ లైన్స్ అవన్నీ మెయింటైన్ చేయటం ఈజీగా ఉంటుంది. ఇది కాకుండా ఒక 40 క్యూఆర్టీ టీమ్స్ ఉంటాయి. ఎక్కడికక్కడ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో వాళ్ళు ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక ప్రదేశాల మీద ఫోకస్ చేస్తూ ఎక్కడ కూడా శాంతి భద్రత సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుంది. వాళ్ళు కాకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్న ఎస్ఐస్ వాళ్ళ టీమ్స్ కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఎక్కడ సమస్య వచ్చినా కానీ ఎంత టైం పడుతుంది క్రిటికల్ స్టేషన్ నుంచి పోలీస్ స్టేషన్కి అనేది ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఒక రౌండ్ స్టడీ కూడా చేయడం జరిగింది. మళ్ళీ 12వ తారీఖు నాడు అది ప్రాక్టికల్గా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. ఇది సెక్యూరిటీకి సంబంధించింది. అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కొన్ని సమస్యాత్మక గ్రామాలను ప్రత్యేకంగా పరిశీలనలోకి తీసుకొని వాటి మీద మేము వాచ్ పెట్టడము, పికెట్ పెట్టడము ఇవన్నీ జరిగినాయి. అట్లనే ఇప్పుడు ఫోర్సెస్ అన్నీ కూడా వచ్చినాయి కాబట్టిగా ప్రతి సమస్యాత్మక గ్రామంలో కూడా ఫ్లాగ్ మార్చ్ అనేది నిన్న ఈరోజు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. రేపు ఈవినింగ్ ఎల్లుండి వరకు కూడా మార్చ్ జరుగుతూనే ఉంటుంది. ఇది ఫోర్స్ డిప్లాయ్మెంట్కి సంబంధించింది. ఇంకా అడిషనల్గా అధికారులు కూడా వస్తారు. సో నియోజకవర్గం వైజ్ డిఎస్పీస్ కానీ అడిషనల్ ఎస్పీస్ కానీ ఇన్ఛార్జ్ ఆఫీసర్స్గా ఉంటారు. ఇది force deployment constituency head quarters నుంచి జరుగుతూ ఉంటుంది ఆ రోజు 12న. ఇకపోతే 48 అవర్స్ ఎప్పుడైతే రేపటికి మన రేపు 6 PMకి క్యాంపెయినింగ్ అంతా అయిపోతుందో అక్కడి నుంచి నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు, ఈ ప్రాంత ప్రజలు మాత్రమే ఆయా ప్రదేశాల్లో ఉండాలి. బయట వాళ్ళు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. దయచేసి వాళ్ళంతా కూడా ఆయా ప్రదేశాలు వదిలి వెళ్ళాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, లాడ్జెస్లో రూమ్స్ తీసుకొని ఉంటున్నారు కొంతమంది, లాడ్జెస్ వెకేట్ చేయాలా. కళ్యాణ మండపాల్లో ఉంటే కళ్యాణ మండపాలు, గెస్ట్ హౌస్లు ఎక్కడున్నా వీళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా వెకేట్ చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవుట్ సైడర్ ఎవరు కూడా ఈ నియోజకవర్గం పరిధిలో ఉండటానికి వీల్లేదు. జిల్లా మొత్తం కూడా 8 inter state inter district check పోస్టులు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులన్నీ కూడా కంటిన్యూగా చెకింగ్లో ఉంటాయి. సంబంధించిన ఓటర్స్ మాత్రమే, బయట నుంచి ఎవరన్నా ఇన్ కేస్ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళని అలౌ చేస్తాం. జనరల్గా సందర్భం లేకుండా ఎవరైనా దూర ప్రాంతాల నుంచి అనవసరంగా ఈ జిల్లా కోసం పిలుచుకునే సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటివి ఉంటే మాత్రం కఠినంగానే ఉంటాం, అలౌ చేయము. సో బయట నుంచి ఎవరైనా జిల్లాలో వచ్చి నియోజకవర్గాల్లో వచ్చి వాళ్ళు గుంపులుగా ఉండటం, వెహికల్స్లో ట్రావెల్ చేయటం అట్లా ఉంటే మాత్రం వాహనాలు కూడా సీజ్ చేస్తాం, వాళ్ళు కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే district election officer and election commission ఉత్తర్వుల ప్రకారంగా వెహికల్స్ పర్మిటెడ్ ఉంటాయో వాళ్ళు మాత్రమే ఆ పరిమితమైన వాళ్ళ వాళ్ళ వెహికల్లో ఎంతమందిని అలౌ చేస్తారో ఆ వెహికల్ మాత్రమే మూవ్మెంట్ చేయాలి. మిగతా వెహికల్ ఏది కూడా కాన్వాయ్ లాగా వెళ్ళటానికి ఎక్కడా ఉండదు. అట్లా ఏదైనా వెహికల్స్ వస్తే వెహికల్ అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ 48 అవర్స్ లోపు. దాని లిక్కర్ కూడా టోటల్గా బ్యాన్ ఉంటుంది. దానికి సంబంధించిన ఈ ఎఫ్ఎస్టీ టీంలు, ఎస్ఎస్టీ టీంలు ఇవన్నీ కూడా డ్రైవ్ చేస్తున్నాము. కఠినంగానే సీజ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ క్యాష్ డిస్ట్రిబ్యూషన్ వాటి మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఆ తర్వాత పోల్ డే రోజు కూడా 200 మీటర్స్ వరకు అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళు వాహనాల్లో వచ్చి వేయొచ్చు, ఓటు వేయొచ్చు. సామాన్య ప్రజలు ఉంటే వాళ్ళు సొంత వాహనాల్లో వస్తే అక్కడ పార్కింగ్ పెట్టుకొని వాహనాల్లో రావచ్చు, ఓటు వేయొచ్చు. కానీ ఎవరైనా వాహనాలు పెట్టి ప్రత్యేకంగా ఓటర్లని రవాణా చేసి ఇది చేస్తామంటే మాత్రం అటువంటి ఇది అలౌ చేయము. ఆ వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఈ 200 మీటర్స్ దగ్గర ఒక టేబుల్, కుర్చీ వాళ్ళకి గైడ్ చేయటానికి మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ బూత్ లెవెల్ ఆఫీసర్ వాళ్ళ స్లిప్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఏ బూత్, ఎక్కడ, ఏంటి అనే వివరాలన్నీ దాంట్లో ఉంటాయి. కేవలం అక్కడ కూర్చోవడానికి ఒకళ్ళిద్దరికి మాత్రమే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇదే చనువుగా తీసుకొని వాళ్ళు అక్కడ అధిక సంఖ్యలో గుమిగూడటం, అటు ఒక టీము ఇటు ఒక టీము ఉండి ఆర్గ్యుమెంట్ చేసుకోవటం, ఇట్లా ఫ్రీక్వెంట్గా ఈ ఏజెంట్లు లోపల నుంచి బయటికి రావటం, సమాచారం చెప్పటం, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ 200 మీటర్ల పరిధిలో తిరగటం, ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కింద చాలా మటుకు నేరం కింద పరిగణించబడుతున్నాయి. ఇవన్నీ కూడా శిక్షార్హులు అవుతారు. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అవేర్నెస్ కింద సంబంధించిన క్యాండిడేట్స్కి, వాళ్ళ సంబంధించిన పార్టీ ఏజెంట్స్కి, పార్టీ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా ఈ సమాచారం అంతా కూడా మేము అందజేయటం జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా చదువుకోవాలా, వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలా. వాళ్ళ కార్యకర్తలు అయితేంది, పార్టీకి సంబంధించిన వాళ్ళు అయితేంది, ఎవరైనా సరే. ఎందుకంటే అక్కడ తారసపడేది వాళ్ళే కాబట్టిగా దీని పట్ల ఆ నియమావళంతా చదువుకొని ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది దాని హద్దుల్లో ఉండి ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి ఎలక్షన్ జరిగేలాగా కోఆపరేట్ చేయాలి. దయచేసి ఎవరు కూడా ఆ 200 మీటర్స్ పరిధి దాటి లోపలికి ఎవరు కూడా ఉండకూడదు. ఓటేసిన వాళ్ళు వేసినట్టు వెళ్ళిపోవాలి. అక్కడ పదే పదే తిరగటం, చేయటం, ఆర్గ్యుమెంట్ పెట్టుకోవటం, రెండు గ్రూపులు ఇదవటం, ఇట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేయము. కఠినమైన చర్యలు ఉంటాయి. అన్ని ప్లేసుల్లో కూడా వీడియోగ్రఫీ ఉంటుంది, డ్రోన్తో క్యాప్చర్ చేయటం జరుగుద్ది. వైలేషన్ ఉంటే మాత్రం డెఫినెట్గా అదుపులోకి తీసుకోవడం జరుగుద్ది, కేసులు కట్టడం జరుగుద్ది.